الحمد لله الحمد لله المتفرد بالملك والخلق والتدبير، يعطي ويمنع وهو على كل شيء قدير، له الحكم وله الأمر وهو العليم الخبير، لا راد لقضائه ولا معقب لحكمه وهو اللطيف الخبير. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، شهادة تنجى قائلها صادقا من قلبه من أهوال يوم عظيم، يوم يقوم الناس لرب العالمين. وأشهد أن محمدا عبده ورسوله صاحب الشفاعة، ولا يدخل الجنة إلا من أطاعه، سيد الأولين والآخرين، صلى الله عليه وعلى آله وصحابته أجمعين، ومن سار على دربهم واقتفى أثرهم بإحسان إلى يوم الدين. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. المال والبنون زينة الحياة الدنيا والباقيات الصالحات خير عند ربك ثوابا وخير أملا. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. సంతాన శిక్షణ ఎందుకు, ఎలా? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, అల్మాలు వల్ బనూన జీనతుల్ హయాతిద్ దున్యా. ఈ సంతానం, సిరి సంపదలు ప్రాపంచిక జీవితపు అలంకారాలు. నీ ప్రభు దృష్టిలో ఫలితం రీత్యా ఎంతో శ్రేష్టమైనవి, శాశ్వతంగా ఉండేవి సత్కార్యాలు మాత్రమే. వాటి ద్వారానే మేలు ఆశించడానికి ఆస్కారముంది. అభిమాన మిత్రులారా, సంతానం గొప్ప వరం. సంతానం దాంపత్యమనే ప్రేమ తోటలో ప్రాణం పోసుకున్న శ్రీగంధపు మొక్కలు, అమ్మా నాన్నల ఆశల పంటలు, కన్నవారి కంటి చలువ సంతానం, రేపటి నిర్మాతలు సంతానం, బంగారు భవిష్యత్తుకి భాగ్య విధాతలు సంతానం. సంతానం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ప్రసాదించిన మహదానుగ్రహం కూడా, గౌరవప్రదం కూడా. అంతేకాదు, మన ఇహపరాల జీవితాన్ని జయప్రదం చేసేది కూడా సంతానమే. అందులోనే మానవ శ్రేయం, మానవ అభివృద్ధి దాగి ఉంది. ఈ విశిష్టత దృష్ట్యా శిక్షణ విషయంలో అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రధానమైనది సంతాన సుశిక్షణ. అభిమాన మిత్రులారా, ప్రపంచానికి అమ్మా నాన్నలుగా మనల్ని పరిచయం చేసేది మన సంతానం. సంతానం వల్ల మనిషికి బలం చేకూరుతుంది, ఔన్నత్యం లభిస్తుంది. సంతానం ఉండడం వల్లనే మనం ప్రపంచంలో కష్టపడి శ్రమించి కృషి చెయ్యడానికి సంకల్పిస్తాం. సంతానం మనలో ప్రేరణను కలిగిస్తుంది. ఆ నిమిత్తమే మనం లక్ష్య సాధనకు ఉద్యమిస్తాం. సంతానం మనకు ప్రపంచంలో శోభనిస్తుంది. మనం శిఖరాగ్రానికి చేరుకోవడానికి సహకరిస్తుంది కూడా. అభిమాన మిత్రులారా, సంతాన సుశిక్షణ అంటే ఏమిటి అంటే, సంతాన సుశిక్షణ అనేది ఏదో తాత్కాలికంగా జరిగేది కాదు. అలాగే ద్రవ పదార్థంలా ఏదో పాత్రలో పోసి ఒకేసారి తాగించేసేది కూడా కాదు. క్రమానుగుణంగా దశల వారీగా వయసును బట్టి వారితో మనం వ్యవహరించాల్సి ఉంటుంది. వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాల్సి ఉంటుంది. అభిమాన మిత్రులారా, దీనికి ఇస్లాం వివాహానికి పూర్వమే పునాది వేస్తుంది. వధువు ఎలా ఉండాలి, వరుడు ఎలా ఉండాలి అని ఉద్బోధిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, మీ వద్దకు మంచి నైతిక ప్రవర్తన కలవారి సంబంధం వచ్చినట్లయితే వారితో వివాహం నిశ్చయం చేసేయండి. అలా చెయ్యకపోతే భూమిలో సంక్షోభం, ఘర్షణలు వ్యాపిస్తాయి అని ఎక్కడైతే వరుని విషయంలో బోధించిందో అక్కడే వధువు విషయంలో స్త్రీ నాలుగు ప్రాతిపదికల మీద అనేది వివాహం చేసుకోబడుతుంది. అందులో వంశము, అందము, ధనము, గుణం. ఇస్లాం అంది మీరు సుగుణవతి అయిన స్త్రీకి పెద్ద పీట వెయ్యండి, తద్వారా మీ జీవితం శోభాయమానమవుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, సంతాన శిక్షణ ఎలా అంటే మొదటి యొక్క మెట్టు ఏమిటంటే అభిమాన మిత్రులారా, ప్రభు పరిచయం, ప్రవక్త పరిచయం, ధర్మ పరిచయం. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ రదియ బిల్లాహి రబ్బన్ వబిల్ ఇస్లామి దీనన్ వబి ముహమ్మదిన్ రసూలన్. ఎవరైతే అల్లాహ్ను తన ప్రభువుగా, ఇస్లాంను తన ధర్మంగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తన ప్రవక్తగా అంగీకరించి సంతృప్తి చెందుతారో అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారికి స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. కనుక లుక్మాన్ అలైహిస్సలాం తన పుత్రునికి చేసిన తొలి హితవు ఏమిటంటే, ఇద్ ఖాల లుక్మాను లిబ్నిహి వహువ యఇదుహు యా బునయ్య లా తుష్రిక్ బిల్లాహ్ ఇన్న షిర్క లజుల్మున్ అజీమ్. ఎక్కడైతే ప్రభు పరిచయం, ప్రవక్త పరిచయం, ధర్మ పరిచయం అనేది అవసరమో అక్కడే వీటికి విరుద్ధమైన యొక్క భావాల పరిచయం అనేది, హెచ్చరిక అనేది కూడా అంతే అవసరం. కనుక లుక్మాన్ అలైహిస్సలాం తన పుత్రుణ్ణి హితోపదేశం చేస్తూ ఆ సందర్భాన్ని గుర్తు తెచ్చుకోమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెబుతూ ఆయన తన కుమారునితో, బాబు, అల్లాహ్తో పాటు ఆయన దైవత్వంలో ఎవరిని సాటి కల్పించకు. అల్లాహ్కు సాటి కల్పించడం అనేది ఘోరమైన పాపం, దారుణమైన అన్యాయం. కనుక తౌహీద్ అంటే ఎక్కడైతే వల్లమాలిన అభిమానం మన పిల్లల్లో ఉండాలో అక్కడే షిర్క్ అంటే అదే స్థాయి అసహ్యం కూడా వారిలో చోటు చేసుకోవాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారిని ఉద్దేశించి, యా గులాం ఇహ్ఫదిల్లాహ యహ్ఫదుక్ ఇహ్ఫదిల్లాహ తజిద్హు తుజాక్ ఇదా సఅల్త ఫస్అలిల్లాహ్ వ ఇదా ఇస్తఅంత ఫస్తఇన్ బిల్లాహ్ తఅర్రఫ్ ఇలైహి ఫిర్ రఖా యఅరిఫుక ఫిష్ షిద్దా వఅలం అన్నల్ ఉమ్మత లవ్ ఇజ్తమఅత్ అలా అన్ యన్ఫఉక బిషైఇన్ లం యన్ఫఉక ఇల్లా బిషైఇన్ ఖద్ కతబహుల్లాహు లక్ వలవ్ ఇజ్తమఉ అలా అన్ యదుర్రుక బిషైఇన్ లం యదుర్రుక ఇల్లా బిషైఇన్ ఖద్ కతబహుల్లాహు అలైక్ రుఫిఅతిల్ అక్లామ్ వజఫ్ఫతిస్ సుహుఫ్ వఅన్న అన్-నస్ర మఅస్ సబ్ర్ వఅన్న అల్ ఫర్జ మఅల్ కర్బ్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ బాలుడికి అత్యద్భుతమైన రీతిలో హితోపదేశం చేశారు. ఈ హితోపదేశం అనేది ఎంత బలంగా పనిచేసింది అంటే జీవితాంతం ఇక ఆ బాలుడికి ధర్మం గురించి మరింత ఎక్కువ ఉపదేశాలు చేయాల్సిన పని రాలేదు సోదరులారా. కనుక అభిమాన మిత్రులారా, ఈ మొత్తం యొక్క హదీసులో తౌహీద్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత చక్కగా వివరించారో మనం తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. బాబు, నువ్వు అల్లాహ్ ఆదేశాలకు శిరసావహించు, అల్లాహ్ నిరంతరం నిన్ను కాపాడుతూ ఉంటాడు. నువ్వు అల్లాహ్ వైపు సాగిపోయావంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ వైపునకు సాగిపోతాడు. ఏదైనా విషయంలో ఏదైనా నువ్వు అడగదలుచుకుంటే కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మాత్రమే అడుగు. ఒకవేళ నీకు సహాయం కావాలంటే అల్లాహ్తోనే సహాయం అనేది నువ్వు కోరు. మంచి స్థితిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను గుర్తుపెట్టుకో. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీన స్థితిలో, చెడు స్థితిలో నిన్ను గుర్తు పెట్టుకుంటాడు. అలాగే యావత్ ప్రపంచం కలిసి నీకు ఏదైనా మేలు కలుగజెయ్యదలిస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ అదృష్టంలో రాసిన మేలు తప్ప వారు మించిన మేలు చెయ్యలేరు. ఒకవేళ వారందరూ కలిసి నీకేదైనా కీడు అనేది తలపెట్టదలిచిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ అదృష్టంలో ఎంతైతే కీడు లిఖించాడో దానికి మించి కీడు అనేది కూడా వారు చెయ్యజాలరు. కలాలు ఎత్తుకోబడ్డాయి. అలాగే పుస్తకాలు అనేవి రాయబడిన పుస్తకాలు రాయబడిన ఎండిపోయింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సహాయం అనేది సహనంతో ఉంటుంది. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, కష్టంతో పాటే సౌఖ్యం కూడా ఉంటుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఇక్కడ మనం మన పిల్లలకు తౌహీద్ బోధ అనేది, ధర్మ బోధ అనేది మనం తప్పనిసరిగా చెయ్యాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అలాగే అభిమాన మిత్రులారా, హదీస్ జిబ్రీల్ ఏదైతే ఉందో ఈ హదీస్ జిబ్రీల్ని మనమందరం మన పిల్లలకు బోధించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ హదీస్ జిబ్రీల్ గురించి తెలియజేస్తూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట ఏంటంటే, మానవ ఆకారంలో వచ్చిన ఈయన దైవదూత జిబ్రీల్ అలైహిస్సలాం ఆయన ఎందుకు వచ్చారంటే రాక కారణం ఏంటంటే మీకు మీ ధర్మాన్ని నేర్పించడానికి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జిబ్రీల్ అలైహిస్సలాంని పంపించి ఈ హదీస్ జిబ్రీల్ నేర్పించారు అంటే దాని ప్రాధాన్యత ఎంత ఉంటుందన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఇక రెండవ మెట్టు ఏదైతే ఉందో అది నమాజు చదవమని మనం బోధిస్తూ ఉండాలి. కనుక లుక్మాన్ అలైహిస్సలాం తమ కుమారుణ్ణి ఉద్దేశించి చెప్పిన మాట, యా బునయ్య అకిమిస్సలా, బాబు ప్రార్థన నమాజు వ్యవస్థను నెలకొల్పు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారండి, మురు ఔలాదకుం బిస్సలాతి వహుం అబ్నావు సబ్అ సినీన్ వద్రిబూహుం అలైహా వహుం అబ్నావు అషర్ అన్నారు. మీ పిల్లలు ఏడు సంవత్సరాల వయసుకు చేరుకున్నప్పుడు వారికి నమాజు గురించి మీరు ఉద్బోధిస్తూ ఉండండి, చెబుతూ ఉండండి. పది సంవత్సరాలకు చేరిన తర్వాత కూడా వారు నమాజు చదవడం లేదు అంటే అప్పుడు మీరు వారిని దండించండి అని, మందలించండి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు వ్యవధి ఏదైతే ఉందో అది వెయ్యిన్ని ఎనభై ఎనభై రోజులు. ఆ వెయ్యిన్ని ఎనభై రోజుల్లో మనం ఐదు పూటల నమాజు సమయంలో నమాజు చదువు బాబు, నమాజ్ చదువు బాబు, నమాజ్ చదువు బాబు అని చెప్పామనుకోండి, ఐదు వేల నాలుగు వందల సార్లు చెప్పిన వాళ్ళు అవుతాం. రెండవది ఏమిటంటే ఐదు వంద వేల నాలుగు వందల సార్లు చెప్పడమే కాకుండా వారు కూడా మనల్ని ఐదు వేల నాలుగు వందల సార్లు నమాజు చేస్తూ చూడాలి, చూస్తారు. అలా చూసినప్పుడు వారిలో ఖచ్చితంగా అనేది మార్పు వస్తుంది. అయితే పరిస్థితి ఎలా ఉందంటే సోదరులారా, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్నాము, తర్వాత వారు నమాజ్ చదవడం లేదని, ధర్మాన్ని పాటించడం లేదని, గుణవంతులుగా ఎదగడం లేదని మనం వాపోతున్నామే గాని ప్రారంభ దశలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం లేదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట ఏంటంటే, ఫఖలఫ మిన్ బఅదిహిం ఖల్ఫున్ అదాఉ స్సలా వత్తబఉ షహవాత్.
వారు అల్హమ్దులిల్లాహ్ నమాజులు చదివేవారు, వాళ్ళ అమ్మా నాన్నలు కానీ తాత ముత్తాతలు. అయితే వారి తర్వాత ఓ తరం వచ్చింది. ఆ తరం ఏం చేసింది అంటే నమాజులను వదిలేసింది. ధర్మ విషయంలో తొలుత మనిషి జీవితంలో ప్రవేశించేది నమాజ్. ధర్మ విషయంలో మనిషి జీవితం నుండి తుదిసారిగా స్వస్తి పలికి బయటికి వెళ్లిపోయే శుభం కూడా నమాజ్ సోదరులారా. కనుక నమాజు లేనిదే శుభం లేదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అలాగే ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఒక్క విషయంలో తప్ప ఏ విషయంలోనూ పిల్లల్ని మీరు దండించండి అని అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించలేదు. అంటే నమాజు ప్రాధాన్యత ఏ స్థాయి అనేది మనం గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, మూడో మెట్టు ఏమిటంటే మొక్కై వంగనది మానై వంగున అన్నది. కనుక అభిమాన మిత్రులారా, అరబీ భాషలో ఒక సామెత ఉంది. అదేమిటంటే అల్ వికాయ ఖైరుం మినల్ ఇలాజ్ అని. అంటే వైద్యం కన్నా పథ్యం మిన్నాని. అంటే తీరా రోగం వచ్చేసిన తర్వాత వైద్యుని సంప్రదించి మనం వైద్యం చేపించడం కన్నా ఆ రోగం సోకకుండా అనేది ముందు జాగ్రత్త అనేది పడాలి. కనుక అభిమానం ద్వారా మనం ఈ విధంగా గమనించినట్లయితే ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది అంటే అభిమానం ద్వారా ఒకే యొక్క హాల్లో కూర్చొని కానీ ఇతర యొక్క సందర్భాల్లో కానీ మూల మూల అనేది కూర్చొని ఎవరికి వారు మొబైల్లో బిజీగా ఉన్నారు, లేదంటే ఒకే చోట కూర్చొని అనేది ఒక చిత్రం, అందులో అశ్లీలము అన్ని అర్ధనగ్నత్వం అన్నీ ఉన్నాయి. అందరితో కలిసే మనం చూస్తున్నాము, చప్పట్లు కొడుతున్నాము, అన్నీ చేస్తున్నాము. ఆ తర్వాత పిల్లలు పెద్దయిన తర్వాత వాళ్ళు పాడైపోయారని, దారి తోవ తప్పారని ఇవితోనే మనమే బాధపడుతున్నాం. అభిమానం మిత్రులారా, మనం ముందస్తు జాగ్రత్తగా పిల్లల సుశిక్షణ విషయంలో అనేది మనం చేపట్టాల్సిన విషయాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సరసన ఫజ్ల్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారు ఉన్నారు అన్హు గారు ఉన్నారు. ఆయన వెళుతుంటే అందమైన స్త్రీ అక్కడ ఒక ప్రశ్న అడగడానికి వచ్చినప్పుడు ఆ బాలుడు కుర్రోడు అతని చూపు అనేది ఆ స్త్రీ వైపు మళ్ళింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గమనించి అతని యొక్క ముఖాన్ని మరోవైపుకు తిప్పేశారు. అంటే ఎంత ఉత్తమమైన శిక్షణ అండి. కనుక మన పిల్లల వల్ల జరగచ్చు కదా. కనుక మనం ఏం చేయాలి? ప్రేమపూర్వకంగా వారిని మంచి దా తోవలో నడిచేలా అనేది మనం చెయ్యాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఆత్మవిశ్వాసం, ఆత్మస్థైర్యం పిల్లల్లో మనం నింపాలి. అభిమాన మిత్రులారా, పిల్లలు వారు మనుషులే, వారికి మనసు ఉంటుంది, వారికి మెదడు ఉంటుంది, వారికి ఆత్మ గౌరవం ఉంటుంది. కనుక అభిమాన మిత్రులారా, మన పిల్లల్లో ఆత్మస్థైర్యం జనించాలి అంటే వారిని వారు గౌరవించుకునే స్థాయికి ఎదగాలి. వారిని వారు గౌరవించుకునే స్థాయికి ఎదగాలంటే వారు ముఖ్యులు, వారికి ప్రాధాన్యత ఉంది అన్న విషయం అనేది వారికి తెలియాలి. కనుక అభిమాన మిత్రులారా, పలికితే గాని తెలియదు మాట మహిమేమిటో, ఉరిమితే గాని తెలియదు మబ్బు గొంతేమిటో, పాకితే గాని తెలియదు పర్వతం అంతేమిటో, దూకితే గాని తెలియదు లోతు లోయ లోతేమిటో, పడి లేస్తే గాని తెలియదు నీ ప్రతిభేమిటో అన్నారు పెద్దలు. అలాగే ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు ఎదురు దెబ్బలు ఎంత, పడి లేస్తూ ఉంటే పెరిగింది ధైర్యం, అడుగేస్తూ ఉంటే తరిగింది దూరం, చిరునవ్వేస్తుంటే సెలవంది శోకం, సహనంతో ఉంటే దొరికింది సైన్యం, చెమటోడుస్తుంటే పిలిచింది గమ్యం అన్నట్టుగా మన ప్రవర్తన, మన శిక్షణ అనేది మన పిల్లల విషయంలో ఉండాలి. కానీ అభిమాన మిత్రులారా, ఈరోజు మనం వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసే స్వేచ్ఛ అనేది వారికి ఇస్తున్నామా? వారికి ఆత్మ గౌరవం ఉందన్నాక ఈ కనీస అవగాహన వారి వచ్చేలా మనం చేస్తున్నామా? ఏదైనా విషయాలు సలహా సంప్రదింపుల వారితో జరుపుతున్నామా అంటే లేదు అన్నదే సమాధానంగా ఉంది. పైగా మన దగ్గర ఒక సూత్రం ఉంది, అదేమిటంటే నోరు మోయించడం. అదే చేస్తున్నాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చిన్న సంఘటన చెప్తూ నేను ముందుకెళ్తాను. అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుడివైపు కూర్చున్నారు. చాలా మంది పెద్దలు, అబూబకర్, ఉమర్ రజియల్లాహు అన్హు మహా ఉద్దండులు, ఆయన ఎడమవైపు కూర్చున్నారు. ఓ పాలు పాత్ర వచ్చింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తాగిన తర్వాత పక్కన కూర్చున్న బాలుని కుడివైపు ఆయన హక్కు కనుక ఆ బాలుణ్ణి ఉద్దేశించి నువ్వు అనుమతిస్తే ఈ పెద్దలకు నేను ఇస్తానన్నాడు. గమనించండి సోదరులారా, ఒకటి అలా ఎలా కూర్చున్నాడు ఆ బాలుడు? అంత మహామహా ఉద్దండులు కూర్చున్నాక ఆ సమావేశంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుడి పక్కన ఆ బాలుడు ఎలా కూర్చున్నాడు? ఈ రోజు మనం మన పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకుంటున్నామా? ఆ వెళ్ళి ఆడుకో తరిమేస్తున్నాం అలా కదండి. గమనించండి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, కూర్చున్నాడు సరే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పెద్దగా అడగాల్సిన అవసరం లేదు, అయితే ప్రాధాన్యత ఇచ్చారు. అతనికి ఆత్మగౌరవం ఉంది, అతనికి హక్కు ఉంది. కుడివైపు అతను కూర్చొని ఉన్నాడు. అడిగారు ఆ బాలుడితో, నువ్వు అనుమతిస్తే వీరికి ఇస్తాను అని. మరి ఆ బాలుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నుండి లభించాక శుభాన్ని ఎలా వదులుకుంటాడు? లేదు, నా హక్కు నేను వదలను అన్నాడు. గమనించండి, అంటే వాక్ స్వాతంత్రం ఎంత ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందర ఆ బాలుడు అనగలుగుతున్నాడు అంటే, ఆయన అనుమతి అడుగుతున్నా లేదు నేను ఇవ్వను నా హక్కు అంటున్నాడు అంటే ఎంత స్వేచ్ఛ ఇచ్చి ఉంటాడు సోదరులారా. అదే విధంగా అభిమాన మిత్రులారా, ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారేమన్నారు, అతని చేతిలో పెట్టేశారు. ఆ పాత్రను అతని చేతిలో పెట్టేశారు. మేము కూడా పెడతామండి, ఎలా ఉంటుంది అంటే తాగి సావు అని పెడతాం. కాదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, తాగి తరించు, సంపూర్ణంగా నువ్వు ఆయు ఆరోగ్యాలతో పది కాలాల పాటు పచ్చగా జీవించు అని ఆశీర్వదించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ పాత్రను ఆ బాలుడి పేరులు పెట్టాడు. అంటే గమనించండి, ఈ బాల్యము లభించిన ఈ శిక్షణ, ఈ ఆత్మగౌరవం, ఈ ప్రాధాన్యత అనేది ఆ బాలుడి జీవితాంతం మర్చిపోతాడా సోదరులారా? కనుక మన పిల్లల విషయంలో మనం ఇది అనేది చేయాల్సి ఉంది. మన ప్రపంచంలో అనేక విషయాలకు ప్రాధాన్యత ఇస్తుంటాం, విలువ ఇస్తూ ఉంటాం, వారికి ఆత్మగౌరవం ఉంది అని వారి మనోభావాలు దెబ్బతింటాయని ఏదేదో చెబుతుంటాం, ఏదేదో ఆలోచిస్తాం. మరి మనం కని పెంచి పెద్ద చేసిన మన పిల్లలకు ఆత్మగౌరవం లేదా? వారికి మనోభావాలు లేవా? వారికి మాట్లాడే స్వేచ్ఛ లేదా? వారికి మనతో పాటు కూర్చొని అనేది మన మాట వినగలిగే అధికారం లేదా? అభిమాన మిత్రులారా, ఈ విషయాన్ని మనం గమనించాలి. అలాగే అభిమాన మిత్రులారా, శుద్ధులు ఎంత స్పష్టంగా ఉంటే బుద్ధులు అంత స్వచ్ఛంగా ఉంటాయి. అభిమాన మిత్రులారా, మనం శుద్ధులు అంటే మంచి మేలిమి మాటల్ని శుద్ధులు అంటారు. సుధా అంటే తేనె అంటాం, సుధాజరి అంటే తేనె జరి. కనుక అభిమానం మిత్రులారా, తేనె వంటి పలుకులు, మాటకి చాలా గొప్ప మహిమ ఉంది. గమనించండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ హసన్ బిన్ అలీ రదియల్లాహు అన్హు గారు ఆయన చిన్నగా ఉన్నప్పుడు గమనించండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని ఉద్దేశించి చెప్పిన చెప్పిన మాట, దా యరీబుక్ ఇలా మా యరీబుక్, బాబు నీకు ఒక విషయంలో సందేహం ఉందంటే దాన్ని వదిలేసి ఎందులో సంతృప్తి ఉందో అది నువ్వు చెయ్యి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సందర్భంలో చెప్పిన యొక్క మాట ఏమిటంటే, సత్యంలో తృప్తి ఉంటుంది, నెమ్మది ఉంటుంది, మరి అబద్ధంలో శంక, అనుమానం, సందిగ్ధత ఉంటుందని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బాల్యంలో చెప్పారు. ఈ మాట ఎంత బ్రహ్మాండమైన ప్రభావం చూపి ఉంటుంది గమనించండి. అదేవిధంగా అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారిని ఉద్దేశించి బాల్యంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట ఏంటంటే, కున్ ఫిద్దున్యా కఅన్నక గరీబ్ ఔ ఆబిర్ సబీల్, నువ్వు ప్రపంచంలో ఒక అపరిచిత వ్యక్తిగాను ఒక బాటసారిగాను జీవించు అన్నారు. అది అలానే నాటుకుపోయింది. ఇదే విధంగా అభిమాన మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పంక్తి భోజనంలో ఉమర్ బిన్ అబీ సలమా అనే ఒక బాలుడు వచ్చాడు. కూర్చొని ఆ పొళ్ళ మొత్తం అంది కెలికేస్తున్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, యా గులాం సమ్మిల్లా కుల్ బియమీనిక్ కుల్ మిమ్మా యలిక్, బాబు ముందు అల్లాహ్ నామాన్ని స్మరించు, ఆ తర్వాత నువ్వు కుడి చేత్తో తిను, అని ఆనక నీ దగ్గర ఉన్నది మాత్రమే తిను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఎంత అద్భుతమైన శిక్షణ అండి. కనుక ఇది మనం గమనించాలి. అదే విధంగా ఒక బాలుడి గురించి ఇతను రాళ్లు కొట్టి ఖర్జూరాలు రాల్చి తింటున్నాడని షికాయత్ వచ్చినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పిలిపించి, చూడు బాబు, నీకు ఖర్జూరాలు తినాల్సి ఉంటే కింద రాలిన ఖర్జూరాలు తిను గాని ఇలా రాళ్లు కొట్టి నువ్వు అనేది ఖర్జూరాలు తినకునైనా నువ్వు రాయి కొట్టడం వల్ల నీకు కావాల్సిన ఒక ఫలం కింద పడుతుంది, ఓ పది ఫలాలు పాడైపోతాయి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత చక్కగా చెప్పారండి. ఆ తర్వాత ఆ బాలుడు ఎంత ఉత్తముడిగా ఎదిగాడు. కనుక పిల్లల వల్ల పొరపాట్లు జరగడం సహజమే కదండి. మన పిల్లలు పొరపాట్లు చెయ్యరా? పొరపాటు వల్ల జరగ జరగవా? ప్రాణం ఉందంటే పొరపాటు జరుగుతుంది సోదరులారా. కుల్లు బని ఆదమ కత్తమందులు పిల్లలు అనేది ముందు ఉంటారు, ముందు వరుసలో ఉంటారు. మరి మనం వారిని ఏ విధంగా సముదాయించాలనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. కనుక అభిమానం ద్వారా ఇక్కడ శిక్షణ విషయ ఇచ్చే విషయంలో అభిమానం ద్వారా కాఠిన్యానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే కాఠిన్యం ఏం చేస్తుందంటే మనిషిని భావోద్రేకానికి గురి చేసి, కోపతాపాలకు గురి చేసి కేవలం ఒక దండనతో పోయేదాన్ని ఏం చేస్తామంటే అతన్ని గొడ్డుని బాధేలా బాధేస్తాం సోదరులారా. కనుక గమనించండి. అదేవిధంగా మనం మరొక విషయాన్ని తీసుకున్నట్లయితే ఏడో మెట్టు చెప్పుకోవచ్చు, ప్రోత్సాహం, ప్రశంస. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గమనించండి, అబ్దుల్లాహ్ బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు గారు హుజూర్ నీళ్లు తీసుకొచ్చిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆ బాలుణ్ణి ఉద్దేశం ఆ బాలుణ్ణి ఉద్దేశించి అల్లాహ్ ఇతనికి ధర్మ అవగాహనను మరియు ఖుర్ఆన్ వాఖ్యాన జ్ఞానాన్ని ప్రసాదించుగాక అని దీవించారు. అంటే దువా ఇచ్చారు. అదే విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జాఫర్ బిన్ అబీ తాలిబ్ గురించి రూపంలో నువ్వు, నడక నడవడిక విషయంలో నువ్వు నన్ను పోలి ఉన్నావు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా ముఆద్ రజియల్లాహు అన్హు గారిని ఉద్దేశించి పక్కన ఉండేవారు ముఆద్ రజియల్లాహు అన్హు పిల్లాడు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యా ముఆద్, ఓ ముఆజ్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక ఒక దువా నేర్పిస్తున్నాను. ఆ దువా ఏమిటి? నమాజ్ తర్వాత అల్లాహుమ్మ అఇన్ని అలా జిక్రిక వ శుక్రిక వ హుస్ని ఇబాదతిక్. అభిమానం మిత్రులారా, నేను ప్రేమిస్తున్నాను, ప్రేమ కానుకగా దువా ఇచ్చారంటే ఆ పిల్లాడు జీవితాంతం మర్చిపోతారని. మరి ప్రేమ కానుకగా మన పిల్లలకు మనం ఎప్పుడైనా దువా నేర్పించామా? ఇది మనం గమనించాలి. అలాగే అభిమానం మిత్రులారా, ప్రేమ అవసరమే, అలాగే పిల్లలతో పాటు ఆటపాట కూడా అవసరమే. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజరత్ హసన్ రజియల్లాహు అన్హు గారిని ఉద్దేశించి నేను ఇతన్ని ప్రేమిస్తున్నాను, ఓ అల్లాహ్ నువ్వు కూడా ఇతన్ని ప్రేమించు, ఇతన్ని ప్రేమించే వారిని నువ్వు ప్రేమించు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పిల్లలతో కలిసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆటాడుకునేవారు. కనుక అభిమానం మిత్రులారా, నేడు సంతాన శిక్షణ అనేది పేరెంట్స్ కి పెద్ద సవాలుగా మారింది. ముఖ్యంగా టీనేజర్ల యొక్క విషయంలో అనేది ఇది జరుగుతుంది. కనుక అభిమాన మిత్రులారా, మనం వారిని ఓపికగా వినాలి, అర్థమయ్యేలా చెప్పాలి, వాదనకి దిగకూడదు, సలహా ఇవ్వాలి, బలవంతం చేయకూడదు, మంచిని నేర్పించాలి, కారణాలు తెలుసుకోవాలి, వారిని వారి యొక్క యాటిట్యూడ్ ని గమనిస్తూ ఉండాలి. వారిని ఎంత వారు ఎలా ఉన్నా ఒంటరిగా దయచేసి దయచేసి వారిని వదలకూడదు. ఇక అంతిమంగా అభిమాన మిత్రులారా, వారి యొక్క సుశిక్షణ అనేది మనం అభిమాన మిత్రులారా ప్రవక్తల గాథల ద్వారా వారి శిక్ష సుశిక్షణ అనేది మనం చెయ్యాలి. అలాగే సంఘటనలు ఏవైతే జరుగు రోజువారీ సంఘటనలు, ఈ మధ్య జరిగిన సంఘటన కోవిడ్ నుంచే మీకు తెలిసి ఉంటుంది. తన కూతురు విషయంలో ఒక బాధితుడైన తండ్రి కోపతాపాలకు లోనై అనేది ఆ దుర్మార్గుని హత్య చేయడం అనేది మీరు చూసే ఉంటారు. ఇలాంటివి అనేక సంఘటనలు ఉంటాయి. అలాగే చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేయడం లాంటి సంఘటనలు కూడా చాలా ఉంటాయి. కనుక పిల్లలకి సంఘటనల ద్వారా మనం నీతిని అనేది చెప్పే యొక్క ప్రయత్నం చేయాలి. అలాగే ఆస్తిపాస్తుల విషయంలో గొడవల్ని తీసుకుని పిల్లల్లో ఏదైతే జరుగుతుందో సంతానము వాటిని కూడా అనేది మనం పిల్లలకి బోధిస్తూ ఉండాలి. అదేవిధంగా అభిమానం ద్వారా పిల్లలకు మనం దువాల ద్వారా కూడా శిక్షణ ఇవ్వాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గమనించండి, బర్రా బిన్ ఆజిబ్ రదియల్లాహు అన్హు బాలుడుగా ఉన్న పిల్లాడిగా ఉన్నారు. ఆయన దగ్గరకు తీసుకొని నిద్ర పోక ముందు చదివే దువా అల్లాహుమ్మ అస్లంతు నఫ్సీ ఇలైక వ ఫవ్వస్తు అమ్రీ ఇలైక అనే దువా పూర్తిగా ఏదైతే ఉందో ఈ దువాను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ బాలుడికి నేర్పించడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఇవి కొన్ని విషయాలు ఏవైతే మన పిల్లల శిక్షణకు సంబంధించిన విషయాలు. కనుక అభిమాన మిత్రులారా, మన పిల్లలు అనేక ప్రతిభలు దాగి ఉంటాయి. మనం వాటిని బయటికి తీసే ప్రయత్నం చేయాలి కానీ వాటి గొంతుని నొక్కే ప్రయత్నం చేయకూడదు. వాటిని సజీవ సమాధి అనేది మనం చేయకూడదు. పిల్లల శిక్షణ విషయంలో మనం సంయమనంతో, సహనంతో, ప్రేమతో వ్యవహరించాలి కానీ కోప తాపాలకు మనం అనేది లోను కాకూడదు. అదే విధంగా పిల్లల విషయంలో మనం సదా అల్లాహ్తో దువా చేస్తూ ఉండాలి. రబ్బనా హబ్లనా మిన్ అజ్వాజినా వ దుర్రియాతినా ఖుర్రత అయను వజఅల్నా లిల్ ముత్తఖీన ఇమామా. అభిమానం ద్వారా మన పిల్లలు దైవ భీతి పరులకు, తక్వా పరులకే అధినాయకులు అవ్వాలని అభిలాష మనలో ఉంటే మన పెంపకం మన పిల్లల విషయంలో ఎలా ఉంటుందో ఒకసారి మనం ఊహించుకోవచ్చు. ఏదేమైనప్పటికీ అన్న విన్న విషయాలు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.